వైకుంఠంలో దేవుడు ఆదిష్టుడనమ్మా, లోకానికి దేవుడు ఆది విష్ణు, భగవంతుడు ఆది లక్ష్మి, వీరిద్దరు విలసంగా వైకుంఠంలో కలిసి కాపురం చేసుకుంటున్నారట. అరే శ్రీరామ రామ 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 కలగడల సీమ కలబడదున్నదా కలబడదున్నదు అబ్బబ్బా అదే అదేలా చందల్లా అసలు పట్టేను అసలు పట్టేను. వారు ఒక తిడతారమ్మా, ఒక మూతారు, ఒక మూతారే. బాబా ఈ లక్ష్మీదేవినమ్మ దేవుడాదిష్టుడు విరుద్ధ విట్టవలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారు.
వస్తున్నారు.
విఘ్నాలు చూస్తారు, ఏంటి ఇంత చక్కగా విట్టవలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారా? వీరి కాపురం ఎలాగన్నా సరే విడదీసేయాలి. అలాగా విడదీసేసి ఈ మునుందులు వారు ఏం చేస్తారో తెలుసా? ఏ ఎన్నెలా ఎన్నెలా ఏ ఎన్నెలా ఎన్నెలా ఏ ఎన్నెలా ఎన్నెలా ఏ కొల్ల రాజా ఏ గుడ్ల రాజా కళ్యాణ రాజా ఎన్నెలా ఏడ గుడ్ల రాజా జరా ఎన్నెలా కురవేత మగ్రేజ ఏ కురవేత మగ్రేజ బాబా గుడ్ల రాజా జరా కొల్ల రాజా జేడు గుడ్ల రాజా జేడు పడుకున్న దేవుణ్ణి ఎన్నెలా ఈరో ఎగిరే తల్లి జర్రా ఎన్నెలా.
రావణ చందమాము ఎన్నెల రాజాని వందనాలు, ఎన్నెల దేవుడికి వందనాలు ఎన్నెల.
అబ్బబ్బా ఆయన బాబు తల్లి కాలు ఎక్కడ నచ్చిందో స్వామి కూర్చోవయ్యా.
అవును బాబు చేసి
సాచమాలు కొంచెం దేవుడు వైకుంఠ వాసురాది విష్ణుడు అయ్యో తరుడు బాధ పట్టుతున్నాడే.
బాధలు అవునే
అరకాల కల్లాగా బరకాలే లల్లి
పన్నెండు బాధల పట్టుతున్నాడు అరకాల కిందకి పొడగాడు వెళ్ళి
ఎవయ్యా అరకాలే కల్లాగా బరకాలే లల్లి భూలోకానాథ చదివేశాడమ్మువే.
అవునే అలగలగే బొడలేలు మూడకాయ ప్రభు చదివేశాడయ్యా.
ఎప్పుడు కాళ్ళు ఉన్న మూడు నేత్రాలు చిదిపే గాని భగవంతుడి కళ్ళ అణిగిపోయిందట. పూర్వజ్ఞానం మీద గుర్తుకొచ్చిందట. దేవుడు పాదాల వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఏమని?
ఓయ్ మహానుభావా.
అయ్ మోహన్ బాబు, సోహన్ బాబు, హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన ఇంకా సినిమాలు పిచ్చిపోలేదురా నీకు.
ఓ మహానుభావా.
ఓయి మహాన బాబా.
ఆ బాబా, ఈ బాబా.
ఏ బాబు?
తీర బాబా.
అయ్ మహాన బాబా.
తేరా బాబా.
ఓ ఈ మహానుభావా, నా కాలు నొక్కుదా నొక్కుదా.
నొక్కుదా నొక్కుదా.
నా బొడాలు ఎదురు బాహావే.
ఆహా.
చేపల పులుసు పెట్టు స్వామి.
చేపల పులుసు రేపు పెడతారు, రేపు చేయమంటే ఇవాళ చేసేస్తున్నారు, ఇంకేం పెడతారు అయినా.
వెనక పులుసు పర్లేదు.
బాబు, తిరిగి చేసిన తప్పంటే తప్పేరా. అదే కాకుండా నువ్వు ప్రాధాయపడుతున్నావు, నీకు నేను వరమిస్తున్నాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏం చేస్తానో తెలుసా? ఒక గొల్లల కొరవాడ దెబ్బతిని పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటాను. పద్మాదేవిని కళ్యాణం చేసుకోగానే నీ శాపన కూడా తీరిపోతాదిరా.
తీరిపోతాదా.
ఎల్లరా మన బరుడులో వెళ్ళవయ్యా.
నువ్వెళ్ళవయ్యా.
నీ పల్లె వాడలు వెళ్ళిరారా.
వెళ్ళిరారా.
అలగనగనగ లక్ష్మీదల్లు ఆయన జరిగిన కథంత కళ్ళతో చూసి అలా మనసారా బాధపడిపోతుంది గోవిందా.
గోవిందో.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
స్వామి నాదలో నాద నా ప్రియ నాద.
అవును.
నాద ఎంత పని చేసేరు నా ప్రియ నాద.
నాదలో నాద నా ప్రేమ నాద. ఎంత పని చేశారు నా ప్రేమ నాద.
నాద ఎంత పని చేసేరు నా ప్రియ నాద.
అవును.
స్వామి సిగ్గి పడుతున్నాను నా ప్రియ నాద.
ఎంత పని చేశారు నా ప్రేమ నాద. సిగ్గుపడుతున్నాను నా ప్రేమ నాద.
నాదా సిగ్గి పడుతున్నాను నా ప్రియ నాద.
అవును.
స్వామి చింత పడుతున్నాను నా ప్రియ నాద.
సిగ్గుపడుతున్నాను నా ప్రేమ నాద. చింతపడుతున్నాను నా ప్రేమ నాద.
నాదా వారెవరు మునివారు నా ప్రియ నాదా.
అవును.
మిమ్ముల్ని తన్నీరా నా ప్రియ నాదా.
వారెవరు నా ప్రేమ నాద. మిమ్మల్ని తన్నేరు నా ప్రేమ నాద.
నాదా తన్నింది కాకుండా నా ప్రియ నాదా.
అవును.
ముసలోడి పాదాలు మీరు రండి.
పన్నెండే కాకుండా నా ప్రేమ నాద ముసలుడు పాదాలు మీరు పట్టేరండు.
నాదా కోటాన కోటులకు శివరాతుల కండి ఆధారం పోసేటి ఆ విష్ణు మీరు.
అవును. కోటన గూడూరు దేవరాజులు కండు ఆధారం పెట్టేడి అది మృతు.
ఆధారం పోసేటి ఆ విష్ణు మీరు అరికాళ్ళు పట్టేరా నా ప్రేణ నాదా.
అవును. ఆధారం పోసడి ఆది అరుగులు కొట్టారు నా ప్రేమ నాదు.
నాదా 10 మందిలో నాదా నా ప్రేణ నాదా. స్వామి పన్నెత్తాలేనండి నా ప్రేణ నాదా.
అవును. 10 మందిలో నాదా నా ప్రేమ నాదు, పన్నెప్పలవులేను నా ప్రేమ నాదు.
ఈ విష్ణు లోకాల్లో నా ప్రేణ నాదా. స్వామి నేనుండాలేనంటే నా ప్రేణ నాదా.
అవును. ఈ లోకాలు నా ప్రేమ నాద, నేనుండాలి నా ప్రేమ నాదు.
నాదా నాకు సెలవాలివ్వి నా ప్రేణ నాదా.
అవును.
నేనెళ్ళి వస్తాను నా ప్రేణ నాదా.
నాకు సెలవాలయ్యో నా ప్రేమ నాద, నేనెళ్ళి వస్తాను నా ప్రేమ నాద.
నాదో ఏవండి నాదా ప్రాణేశ్వరా నాదలో నాదా నాదా నా ప్రేణ నాదడివా నాదో నా ప్రేణ నాదడివా నాదా.
ఓయ్ ఓయ్ నాదు నాదలవో నాద నాద నా ప్రేమ నాదుడు నాదు, నా ప్రేమ నాదుడు నాదు.
నాదా నాదా ఎంత పని చేసేవు నాదా నా ప్రేణ నాదడివా నాదా.
అవును.
నా ప్రేణ నాదడివా నాదా.
ఎంత పని చేసేవో నాద, నా ప్రేమ నాదుడు నాదు, నా ప్రేమ నాదుడు నాదు.
నాదా నాదా వారెవరో మునివారు నాదా మిమ్మల్ని తన్నేరా నాదా.
అవును.
మిమ్మల్ని తన్నేరా నాదా.
వారెవరు వారు నాదు, అమ్మ పనులే తన్నేరు రాదు, పనులే తన్నేరు రాదు.
నాదా నాదా మీతోటి కాపురము నాదా నే చెయ్యలేనండి నాదో నే చెయ్యలేనండి నాదా.
అవును. నీ తోటి కాపురము రాదు, నీ చేయలేనంటూ రాదు, నీ చేయలేనంటూ రాదు.
నాదా 10 మందిలో నాదా నాదా పన్నెత్తలేనండి నాదా.
రాదు.
పన్నెత్తలేనండి నాదా.
10 మందిలో నాదు, పల్లె పోలేనంటే నాదు, పడిపోలేనంటే నాదు.
నాదా ఇచ్చోట భూముల్లో నాదా నరులైనా పడతారు నాదో నరులైనా పడతారు నాదా.
నాదు నాదు
నాదా
రాదు,
నాదా ఈ విష్ణులోకాల్లో నాదా నేనుండలేనండి నాదో నేనుండలేనండి నాదా.
నాదు.
నాదా, నాకు తెలవాలి నాదా, నా ప్రియనాథుడి వానాదు, నా ప్రియనాథుడి వానాదా.
నాకు తెలవాలి నాదు, నా ప్రేనాథుడు వారాలు, నా ప్రేనాథుడు వారాలు.
వాసుదేవా.
వాసుదేవుడు.
నాయన లక్ష్మీదేవి నాయన భగవంతుడు నాయన రాణి లేనిది స్త్రీ లేనిది లక్ష్మీధరు నాయన భగవంతుడిగా లక్ష్మీ తల్లి ఏం చేస్తుందా?
అవును. రాజ్యం ఏం చేస్తుంది?
భగవంతుడు లక్ష్మీదేవి నాయన భక్తులు కామించి ఎక్కడికి వెళ్ళిపోతుందా భయ్యా?
కొల్లాపురం
కొల్లాపూర్ దేశం వెళ్ళిపోయిందంట. కొల్లాపూర్ అంటే అమ్మగారింటికి వెళ్ళిపోయిందట. ఇప్పుడు అమ్మగారింటికి వెళ్ళిపోయిందో ఈ భగవంతుడు రాని లేనిది స్త్రీ లేనిది ఈ భగవంతుడు నాయన అరే లక్ష్మీ లక్ష్మ అదే లక్ష్మీదేవో
అవును.
నువ్వు ఎక్కడికి వెళ్ళేవా ఏమైపోయేవో?
లక్ష్మీ లక్ష్మీ దేవో, ఎక్కడికి వెళ్ళేవో, వెళ్ళిపోయావు?
లక్ష్మి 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 అదల దుందేవే అదల దుందేవా
లక్ష్మీ లక్ష్మీ అదరదేవో అదరదేవో,
ఎక్కడికి వెళ్ళేవా ఏమైపోయేవు ఏమైపోయేవు?
ఎక్కడికి వెళ్ళావో, ఏమైపోయావో, ఏమైపోయావో?
నా కాలకాడల సేవి కనపడతా లేదు కనపడతా లేదు.
కాలకాల కనపడతలేదు, కనపడతలేదు.
కొర్రలు కొర్రలు ఆవు కొర్రలు నాయన లక్ష్మీదేవి కనపడక ఈ భగవంతుడు నాయన అరే లక్ష్మీ లక్ష్మీ అదే లక్ష్మీదేవి
అవును.
నువ్వు ఎక్కడికి వెళ్ళేవా ఏమైపోయేవా?
లక్ష్మీ లక్ష్మీ అదే లక్ష్మీదేవు, ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు?
లక్ష్మీదేవి కనపడక భగవంతుడు లక్ష్మీ లక్ష్మీ తపిస్తూ అయ్యో చాచాద్రి కొండలకి వెళ్ళిపోతాడు.
శాస్త్రి. అవును.
ఎలాగా ఎలాగా ఎక్కడికెళ్ళాడా?
ఎలాగా ఎలాగా ఎక్కడికి వెళ్ళాడు? శాస్త్రి పర్వతము పైకి వెళ్ళినాడు.
ఈ భగవంతుడు లక్ష్మీదేవి కొనగొడగా శాస్త్రి కొండలకు వెళ్ళిపోతున్నాడట.
ఆహా, అవును.
శాస్త్రి కొండ నడిచి నడిచి అలసిపోయిన దేవుడు నాయన పైమదురమాలయ పట్టేసుకున్నారట.
అలసిపోయి ఆహా ఒక్క
పట్టేసుకున్న స్వాముల వారు నిద్రపోతున్నారట. నిద్రపోతున్న దేవుడికి పుట్టలు పోసాయట. పుట్టల మీద చెట్లే పోసాయట.
చెట్లు మొలిచాయి.
చెట్ల మీద గన్నగోళ్ళు కుచ్చులు గూడు కట్టుకుని పుట్టలో ఉన్న దేవుడు అంటున్నాడు, ఆగాలే ఆగాలే ఆగాలన్నాడే.
ఏమని? అవునే.
ఈ అకాలన మాట ఎవరాలాగించి
ఆకారే ఆకారే ఆకార నాడు, ఆకార నా బాట
పైన ఆకలి ఆకలి అంటున్నారట. ఆకలి అన్నమాట బ్రహ్మదేవుడు కొడుకు లక్ష్మీదేవి ఉన్న వద్దకెళ్ళి అమ్మాలో మాయమ్మ లక్ష్మీదేవా, ఇంకేమే ఉన్నది కొమ్మ దిగింది.
అమ్మాలు మాయమ్మ లక్ష్మీదేవు ఇంకేమి ఉన్నది గొప్ప మురిగిందు.
లక్ష్మీ తల్లి, నువ్వు నా తండ్రి గారు కోపం కొల్లాపురం చేశావు. నా తండ్రి రాని లేనిది స్త్రీ లేనిది పుట్లాపులైపోయారు. ఇప్పటికే నా తల్లి నువ్వెళ్ళకపోతే నీకు పుట్టగదలు ఉన్నావా లక్ష్మీదేవా?
అప్పటికే నువ్వెళ్ళకపోతే పుట్టగదులున్నావే లక్ష్మీదేవు.
ఇప్పటిగా నువ్వు వెళ్ళకపోయావనుకో, నీ పసుపు ముఖానికి నువ్వు దూరం అయిపోతావన్నారు. నన్ను ఏం చేయమంటావు నారదా అని అడిగింది.
అలాగే.
అమ్మా, మన తండ్రి గారు మనకు దక్కాలంటే ఒక బ్రహ్మ బాధించు. బ్రహ్మదేవుణ్ణేమో ఆవుగా చేసుకో, శంకరునేమో మా తండ్రి గారిని ఎలా బాధించుకోవాలి అలాగని బ్రహ్మ దగ్గర బాధించారు.
అవుతాడు. చేసుకో. చేస్తారు.
బ్రహ్మదేవులు వారు ఆవుగా వచ్చారట.
అయ్యాడు.
శంకరుడు లక్ష్మీదేవి చూస్తే రాణి ఆవుగారుగా ఉంది. ఎవతర అవతున్నవరు కొండ్రు అవతారం మారిపోతుంది గోయమ్మా.
గోవిందు.
అరే మళ్ళీ మహాకాల దేరా రాత్రి కట్టింది, రాత్రి కట్టిందా ఓయమ్మ. డెబ్బైన చేతులక అదండ కడియాలి, అదండ కడియాలు ఓయమ్మ.
అదండ కడియాలు, అదండ కడియాలు.
విసిరేది చేతులక వాయర కడియాలి, వాయర కడియాలు ఓయమ్మ.
చేతులకి హైర కడియాలు, హైర కడియాలు.
అరణంగా నోరు బుడలేసింది, నోరు బుడలేసింది ఓయమ్మ.
మన
ఆ సంగతులు దువ్వి వాళ్ళు జడలేసింది, వాళ్ళు జడలేసిందో ఓయమ్మ. లక్షల మొత్తాబోతుందట. అరే ముచ్చమాత బదు మగవంత జాయ ముత్తాబులవుతుంది అదిల సేవ. ముచ్చమాత బదు మగవంత సాయ ముత్తాబులవుతుంది అదిల సేవే. నరుణంగా తలలు లోరముడలేసి అసంగ తలలు వాళ్ళు జడలేసి మేలు బాబుడు మేలు జడేసి
ముత్యమాతావు మగమంత జాయ ఆ తల్లి లక్ష్మి ముస్తాబులవుతాయి.
ముస్తాబులు ఆయన లక్షదలుగా ముస్తాబయ్యి ఆయన ఈ అవునే దూడన తోలుకోనుతుంది తోలుకోనుతుందా.
ముస్తాబులయ్యి ఆవే దూడని తోలుకోతుందో తోలుకోతుందో.
ముందార పోయావో వెనకాల చెల్లి వెనకాల చెల్లమ్మ
వెనకాల వెనకాల చెల్లమ్మ వెనకాల చెల్లమ్మ
సాలాపురు సందాకే బయలుదేరినమ్మా బయలుదేరినమ్మా.
సంతలకి బయలుదేరిందమ్మా బయలుదేరిందమ్మా.
ముందార పోయావు వెనకాల దూడ వెనకాల దూడ
వెనకాల దూడ
ముందర పోయావు వెనకాల తోడు వెనకాల దూడ.
వెనకాల దూడు వెనకాల దూడు.
మంచి మీద నాయన ఈ లక్ష్మీదేవరాయన యావదను తోలుకొని అయ్యో సహపూరు తండలుగా బయలుదేరేదమ్మా బయలుదేరేదమ్ము.
సంతలకి బయలుదేరిందమ్ము బయలుదేరిందమ్మా.
రణమ్మ సింగార అవునమ్ముతానా దూడనమ్ముతాను.
సంగర అవునమ్ముతాను దూడనమ్ముతాను.
అయ్యో ఎంత దేకయావా ఎల మీద లేదు ఏ ఒళ్ళు లేదు.
ఎలా మీద లేదు ఏ ఊళ్ళో లేదు.
అలా లక్ష్మీదేవతను తోలుకొని ఇలా సాలపురం పంపుతుంది గోయిందా.
గోవిందు
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
తిరుమల శ్రీనివాస
గోవింద గోవింద
వాడపల్లి వాస ఎర్ర చందన స్వరూప.
గోవింద గోవింద.
ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఈ ఊరి గ్రామములో నమ్ముతున్నా.
ఆహా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని ఏ ఊరు గ్రామములో నేను ఆవునమ్ముతున్నా.
ఆడపిల్లనమ్మా నేను గల్ల పిల్లనాని సోలాపురి సంతల్లో నమ్మ అమ్మ కలెట్టేనా.
ఆహా. ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని సాలపురి సంతలలో నేను అమ్మ కలెట్టనమ్మా.
అమ్మ తోకలే తన్నాలో అమ్మ తొలుతూరి వేయమ్మా.
తోకలు సన్నాలు అమ్మ తొలతొర వెయ్యమ్ము.
లెక్కలే తన్నాలో అమ్మ డేగవల్లవమ్మా.
లెక్కలు సన్నాలు అమ్మ డేగ పుల్లవమ్ము.
ఇంత చక్కని యావు ఈ ఊళ్ళో లేదమ్మా, ఇలా మీద లేదమ్మా.
అమ్మా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని సోలాపూరిలో నేను ఆవునమ్ముతాను.
ఆడపిల్లనమ్మా నేను గల్ల పిల్లనాని ఈ ఊరి గ్రామములో అమ్మ కలిగేనా.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరు గ్రామంలో నేను అమ్మగలెట్టేను.
అమ్మ నడుముల సన్నాలు అమ్మ నాగబలమ్మ.
నడుములు తన్నాలు అమ్మ నాగబలమ్ము.
ఆ పిక్కల సన్నాలు అమ్మ పిడిగట్టయమ్మ.
పిక్కల తన్నాలు అమ్మ పెరిగట్టయావమ్ము.
ఆ చెంబుడే బతుకు బిందుడే పాలమ్మ, బిందుడే పాలమ్మ.
అమ్మా ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని సవలాపూరిలో నేను ఆవులమ్ముతాను.
ఆహా, ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరి గ్రామములో నమ్మ
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరు గ్రామంలో నేను ఆవులమ్ముతాను.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరి గ్రామములో నమ్మ.
ఆహా. ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరు గ్రామంలో నేను ఆవులమ్ముతాను.
గోవిందా.
గోవింద.
ఆ ఇంత చక్కనియా ఊరమ్మా ఓలమ్మా, ఆ ఇల మీద లేదమ్మాలమ్మా ఓలమ్మా.
ఎంత దాకా ఓలమ్మో
ఏ
మీద లేదమ్మా.
ఆ ఇంత చక్కనియా ఓలమ్మా ఓలమ్మా, ఆ ఇల మీద లేదమ్మాలమ్మా ఓలమ్మా.
ఎంత
ఒకలే సన్నాలులమ్మా ఓలమ్మా, ఆ తనచోరే అమ్మాలమ్మా ఓలమ్మా. ఆ నడుమోలే తన్నాలులమ్మా ఓలమ్మా, ఆ నాగబల్లావమ్మాలమ్మా ఓలమ్మా. ఆ పిక్కలే సన్నాలులమ్మా.
అక్కడిగట్లాయమ్మాలమ్మ.
దేవా దేవా
తమ్ముడే బాలమ్మాలమ్మ.
సందేశ దేవా
నేరియాలో, అవునమ్ముతున్నాను నేరియాలో.
అవునమ్ముతున్నాను
నేను చక్కని ఆవు నేరియాలో, ఈ ఊళ్ళో లేదమ్మ నేరియాలో.
నేరియాలో,
లోకాలే తన్నాలు నేరియాలో, కలదూరి అమ్మ నేరియాలో.
సకాలే దండాలు నేరియాలో, అమ్మ నేరియాలో.
లెక్కాలే తన్నాలు నేరియాలో, డేగ పిల్లమ్మ నేరియాలో.
ఇది నడుమూలే సన్నాలు నేరియాలు నాగపల్లమ్మ నేరియాలు. ఇది తమ్ముడేసి బతుకమ్మ నేరియాలు, బిందుడేసి బాలమ్మ నేరియాలు. ఇది సకాలే సన్నాలు నేరియాలు, విడిగప్పయమ్మ నేరియాలు. అయ్యరండమ్మ తల్లి నేరియాలు, ప్రణాలు సంగాలు నేరియాలు.
నేరియాలు
నేరియాలు.
నేరియాలు.
అవునమ్ముతున్నారు నేరియాలు.
అవునమ్ముతున్నారు
ఈ పాలు నమ్ముతున్నారు నేరియాలు, దూడలు నమ్ముతున్నారు నేరియాలు.
నేరియాలు.
ఆరులో నేరెళ్ళు నేరియాలు, నేరేడు పళ్ళు నేరియాలు.
వాసుదేవా.
వాసుదేవ.
లక్ష్మీనారాయణ.
ఆహా.
ఈ అవధులను తోలుకుని మన చాలా బృంద పోతుందట. ఈ మాట ఎవరు ఆలకించారా?
అలిగించారు.
భర్త గారు వద్దకెళ్ళి ఎవండో ఎవండి అవండో గారు రామేరండి ఓ రాజు గారు. ఎవడు చూడండి, ఎవరు కూడా మా అవధం తోలుకుని చాలా బృందాలు వదులుకొచ్చింది. ఎలాగైనా అవధం కొనితీరాలన్నారు. అంటే ఇప్పుడు భార్య పడే భర్తన కాదంటారా? భార్య మాట ఏ భర్త కూడా కాదనరు. కాదనగా చాలా బుర్రాయిలు పైగా 10 మంది, 12 మంది పాయలు కాపులు. అందులో నమ్మకస్తుడు కొన్నవాడి అయ్యో కుర్రోడా కుర్రోడా పొలల కుర్రోడు రావేరా కుర్రోడు సమాన పిలుసు.
కుర్రోడా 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 కుర్రోడా.